Praise lord. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున చేయడం మీ అందరికీ కూడా ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని అందరూ దీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు తన కృప కుమ్మరించును గాక. గమనించండి, the worship of Yahweh కార్యక్రమంకి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు దీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుని యొక్క కాపుదల మనకు అనుగ్రహించును గాక. గమనించండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం 46వ అధ్యాయము, యిర్మీయా గ్రంథం 46వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకుందాం. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు యాకోబుతో చెప్పిన మాట ఇది. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. అందుకే నా సేవకుని యాకోబు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన గొప్ప వాగ్దానం, దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క వాగ్దానం ఏంటంటే, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. యాకోబుతో చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు యాకోబుకే కాదు, ఈరోజు నీకు నాకు కూడా దేవుడు తోడుగా ఉంటాడు. అందుకే యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము 9వ వచనం మనం గమనిస్తే, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, భయపడకము, జడియకము. నీవు నడుచు మార్గం అంతటిలో నీ దేవుడు నీకు తోడై ఉంటాడు. నీవు నడిచే మార్గం అంతటిలో నీ దేవుని యెహోవా నీకు తోడుగా ఉంటాడని యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము 9వ వచనంలో భక్తులు తెలియజేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, గమనించిన యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము 5వ వచనం గమనిస్తే, మోషేకు తోడై ఉన్నట్టుగా నీకు తోడై ఉండేదను, మోషేకు తోడై ఉన్నట్లుగా నీకు తోడై ఉండేదని యెహోషువతో దేవుడు చెప్పిన మాట. అంటే దీని భావం ఏంటంటే, ప్రతి విషయంలో దేవుడు మనకు తోడుగా ఉంటాడు, దేవుడు మన మధ్య ఉంటాడు, దేవుడు మనతో ఉంటాడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నేను యాకోబుకు తోడుగా ఉంటాను, భయపడకమంటున్నాను. నేను నీకు తోడై ఉన్నాను, భయపడకమని దేవుడు వాగ్దానం చేస్తున్న నిజమే. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వాగ్దానము చాలా విలువైనది. దేవుని వాగ్దానము నిన్ను నన్ను ఆదరించేది. దేవుని వాగ్దానము నిన్ను నన్ను బలపరిచేది. దేవుని వాగ్దానము మన మధ్య కార్యాలు జరిగించే శ్రేష్టమైన కృపని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఉదయకాలమున దేవుని వాగ్దానం వింటున్న దేవుని బిడ్డలారా గమనించండి. దేవుడు యాకోబుతో చెప్తున్నాడు ఏమని, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకము. దేవుడు తోడుగా ఉంటే మనకు భయం లేదండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మనతో ఉంటాడు, దేవుడు మన మధ్య ఉంటాడు. కాబట్టి దేవుడు లేకపోతేనే మనం భయపడాలి. దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను కానీ భయపడకము. చూసారా, నేను తోడై ఉన్నాను, భయపడకము అని దేవుడు భక్తునితో వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, నిజమే, ఆనాడే కాదు ఈరోజు కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు మనకు తోడుగా ఉంటాడు, దేవుడు మనల్ని కాపాడుతాడు, దేవుడు మనల్ని దీవిస్తాడు, దేవుడు మనలను ఆశీర్వదించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఉదయకాలమున దేవుని యొక్క తోడ్పాటు కోసం మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఉదయాన లేవగానే అయ్యా నీవు నాతో ఉండు నాయనా, నువ్వు నా కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో ముందుకు సాగాలి. ఎందుకంటే అడగంది ఆశీర్వాదాలు రావు. అందుకనే దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకము. కనుక మనం భయపడాల్సిన అవసరత లేదు. దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఆయన మనకు తోడుగా ఉండాలంటే మనం ఏం చేయాలి? దేవుని ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో మొరపెట్టాలి, దేవుని యొక్క సాన్నిధ్యంలో అడగాలి. అడిగితే ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు, కృపావరాలు కుమ్మరిస్తాడు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, యాకోబుకి ఎలాగ దేవుడు తోడుగా ఉన్నాడో ఈరోజు నీకు నాకు కూడా దేవుడు తోడుగా ఉండి కాపాడుతాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసం మనందరికీ తోడై ఉండుగాక. Amen, amen. May God bless you.